మంత్రి సీతక్క అన్ననగర్లో మహిళా ఓటర్లను ఉద్దేశించి మాట్లాడుతూ మాది మహిళా పక్షపాతము ప్రభుత్వమన్నారు. మహిళలను ఆర్థికంగా బలపరిచేందుకు ఇందిరా మహిళా శక్తి విధానాన్ని అమలు చేస్తున్నామన్నారు. ప్రతి సంవత్సరం 25 వేల కోట్ల రూపాయల బ్యాంకు రుణాలను మహిళలకు అందజేస్తున్నామని తెలిపారు. 10 ఏళ్ల పాటు మహిళలను పట్టించుకోని బీఆర్ఎస్ నాయకులు ఇప్పుడు బాగుకోరడం నాటకం అని విమర్శించారు.
10 ఏళ్ళల్లా తిన్నారు, 10 ఏళ్ళు మీకు టైం ఇచ్చిర్రు. ఏది మరి ఇండ్లు ఎక్కడిచ్చినావు? మహిళలకు వడ్డీ లేని రుణాలు ఎక్కడిచ్చినావు? మహిళలను ఏం ఎదుగుదల చేసినావు? ఇవాళ మహిళలు ఎదుగుతూ ఉంటే ఓర్వలేకపోతున్నారు. అది వాళ్ళ ఇంటి ఆడబిడ్డ అయినా, మనలాంటి ఆడబిడ్డలైనా, మరి పోటీ చేసే ఆడబిడ్డలైనా కూడా ఎంతసేపు ఆడోళ్ళ కన్నీళ్ళని చూసి కేటీఆర్ రక్త ఆయన ఏమంటారు, ఆయన ఒక పైశాచిక ఆనందం పొందుతా ఉన్నాడు. ఇది తప్పు. ఆడోళ్ళ కన్నీళ్ళు చూస్తే మీరు బాగుపడరు. అది ఇంటి ఆడబిడ్డ అయినా బయట ఆడబిడ్డ అయినా ఆడోళ్లకు ఆడకూతుర్లకు మంచి చేయాలనే ఉద్దేశంతో మా సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక సోదరుడులాగా ప్రతి ఇంటి ఆడబిడ్డకు నేనున్నా అని భరోసానిస్తూ వాళ్ళ బాధలు కష్టాలు తీర్చుకోవడం కోసం విస్తృతంగా మహిళా సంఘాలను ఏర్పాటు చేసి, నా ఇంట్లో నేను ఒక్కదానే ఉన్నా, ఇవాళ వెనక ముందు లేరు నాకు, అంటే తోబుట్టువులో అక్కనో చెల్లో లేదు ఉదాహరణకు. మరి ఈ అక్కకు ఇవాళ 10 మంది కలిసి ఒక సంఘంలో ఉంటే ఒక భరోసా. మేమందరం ఒక సంఘంలో ఉండడం మూలంగా ఒకరి కష్టాలు ఒకరు చెప్పుకుంటారు. ఏదైనా ఆపద వచ్చినా కూడా సంఘం ద్వారా 4 రూపాయలు తీసుకుంటారు. ఇవంతా మేము డెవలప్ చేస్తుంటే తట్టుకోలేకపోతున్నారు. కాబట్టి ఆటో అన్నలైనా ఆటో అన్నల ఇంట్లో ఉండే ఆడకూతుర్లైనా ఆలోచించండి. ఇవాళ ఇళ్ళల్లో 200 యూనిట్ల కరెంట్ ఫ్రీగా ఇస్తున్నాం. ఇవాళ మీరు బయట కొనుక్కుంటే బియ్యం దాదాపుగా 40-50 రూపాయల బియ్యం అయితే కేజీ, ఆ బియ్యం సన్న బియ్యం ఫ్రీగా ఇస్తున్నాము. ఇవాళ గ్యాస్ సిలిండర్ 500కి ఇస్తున్నాము. ఇవాళ ఈ 5 లక్షలతోటి ఇల్లులు కట్టిస్తున్నాం. 10 ఏళ్ళల్లా నియోజకవర్గానికి 1000 ఇల్లులు ఇచ్చినా 10,000 ఇల్లులు వచ్చేది ఒక్కొక్క నియోజకవర్గానికి. నువ్వు పట్టుమని 1,00,000 కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు మా ప్రభుత్వం వచ్చి రాగానే దాదాపుగా